హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel Victory with Ash. So ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మనం పూర్తిగా స్పష్టంగా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారనేది కూడా ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎండ్ వరకు చూడండి. మనము టాపిక్లోకి వెళ్ళే ముందండి ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాము. ఒక ఒక చిన్న కామెంట్ గురించి మనం మాట్లాడుకుందాము. ఎస్టర్డే అండి నేను పెట్టిన వీడియో ఏదైతే ఉంటుందో వీడియో కింద ఒక కామెంట్ వచ్చిందండి నాకు. ఆయన ఏం అడిగారు అంటే, ఆయన వచ్చేసి మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదండి, మా నాన్నగారికి బ్రెయిన్ ట్యూమరు, సో ఆయన కోలుకోలేని ప పరిస్థితిలో ఉన్నారండి. సో మనకు పేమెంట్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అడిగారండి. చాలా బాధ అనిపించింది ఆ క్వశ్చన్ అడగగానే. మనకు పేమెంట్స్ ఎప్పుడు ఇస్తారు, ఈ మంత్లో వస్తాయా అండి అని చెప్పేసి అడిగారండి. సి అండి, ఏడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి ఎన్నో ఆశలతో ఆశయాలతో సక్సెస్ అవబోతాం, లక్షలు సంపాదిస్తాం, కోట్లు సంపాదిస్తాం అనే ఒక ఆశయంతో మనం ముందుకు వచ్చామండి ఆన్పాసివ్లో. సో హఠాత్తుగా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కారణాల వల్ల అది స్టాప్ అయిపోవడం జరిగింది. స్ట్రక్ అయిపోయింది అంతే, అక్కడ స్ట్రక్ అయిపోయింది. సో నా పర్సనల్ సజెషన్ ఏంటంటే అండి, నేను ఎప్పుడు కూడా ఎవరికేం చెప్పలేదు, ఇక్కడ మీరు పనులు చేయకుండా అక్కడే ఆగిపోయి అక్కడే ఉండండి అని చెప్పలేదండి. సో నా పర్సనల్ సజెషన్ అండి, ప్రతి ఒక్కరు కూడా మీ పనులు మీరు చేసుకుంటూ నెక్స్ట్ victory with ash ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో అది ఒక ఆల్టర్నేట్గా పెట్టుకోండి, ఆల్టర్నేట్గా పెట్టుకోండి. సో దాని మీదనే ఉండిపోదాం, దాని మీదనే మన జీవితం అని పెట్టుకోవదండి. సో మీ పనులు మీరు చేయండి, మీ జాబ్స్ మీరు చేయండి, మీ వర్క్స్ మీరు చేయండి, మీ బిజినెస్లు మీరు చేయండి, మీ సంపాదన మీరు సంపాదించండి. అదొక యాక్టివ్ ఇన్కమ్. నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో అదొక ఆల్టర్నేట్ ఇన్కమ్ పెట్టుకోండి. ఎంతైనా రానండి, లక్షల కోట్లు కాదండి, నెలకు ఒక పదివేలు రాని దాని ఆ ప్లాట్ఫామ్ నుంచి ఇరవై వేలు రాని, ముప్పై వేలు రానండి చాలు, ఎంతైనా రాని, బట్ అదొక ఆల్టర్నేట్ ఇన్కమ్గానే పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా అలానే థింక్ చేయండి, అదొక ఆల్టర్నేట్ ఇన్కమ్గానే పెట్టుకోండి. ఆయన అడిగిన మాటకు నాకు చాలా బాధ అనిపించిందండి. సో పాపం ఆయన వాళ్ళ నాన్నగారు త్వరగా కోలుకోవాలని మనందరి తరపు నుంచి నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
సో ప్రతి ఒక్కరు కూడా వర్క్స్ చేస్తూ మీ పనుల్లో మీరు యాక్టివ్ ఉంటూ విక్టరీ విత్ యాష్ అనే ఒక ప్లాట్ఫామ్ ఒక ఆల్టర్నేట్గా ఇన్కమ్గా పెట్టుకొని ప్రతి ఒక్కటి యాష్ గారు ఏదైతే చెప్తారో నేర్చుకొని తెలుసుకొని ముందుకు వెళ్దామండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే, మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మీరు ఎవరైతే మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డన్? ఓకే, డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో స్పష్టంగా మనం తెలుగులో తెలుసుకుందామండి. క్లియర్గా వినండి అందరూ. సో ప్రధాన ప్రకటన అంటే ప్రియారిటీ ప్లేస్మెంట్ ప్రక్రియ ముగిసిందని చెప్పారు. ash ముఫారే గారు ప్రకటించారు, ప్రియారిటీ ప్లేస్మెంట్ కోసం అప్లికేషన్ ప్రక్రియ పూర్తయింది. ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో లింకులు ఇంకా కనిపిస్తాయి, కానీ అవి ఇప్పుడు కాదు. యాష్ గారు ప్రస్తుతం అన్ని అప్లికేషన్లను పరిశీలిస్తున్నారు. ఆయన చెప్పారు, తదుపరి వారం అక్టోబర్ లెవెన్ తర్వాత, అంటే ఈ యొక్క వారం ఏదైతే ఉంటుందండి, ఈరోజు ఎండ్ అయిపోతుంది కదా, నెక్స్ట్ వారం, ఈ నెక్స్ట్ సోమవారం నుంచి, ఓకేనా, నెక్స్ట్ వారం ఎంపికైన వారు జాబితాను విడుదల చేస్తారు, అంటే లింక్స్ విడుదల చేస్తారని చెప్తా ఉన్నారండి. ఎప్పుడు? నెక్స్ట్ వీక్ అని చెప్తా ఉన్నారు, నెక్స్ట్ వీక్. సో ఎలా తెలుసుకోవాలి మీరు ఎంపిక అయ్యారని అని చెప్పారండి. ఇక్కడ మీరు ఎంపిక ఎంపిక అయితే మీకు అఫీషియల్ ఈమెయిల్ వస్తుంది, మీరు ప్రియారిటీ ప్లేస్మెంట్లో ఉన్నారని. మీరు ఆ ఈమెయిల్ పొందకపోతే మీరు ఎంపిక కాలేదు అని అర్థం. యాష్ గారు ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లోని నోటీస్ పెడతారు, ఈమెయిల్ పంపబడ్డాయి అని. ఆ నోటీసు వచ్చే ముందు ఎవరైనా మీకు ఈమెయిల్ పంపితే అది నకిలీ, దయచేసి తెరవకండి. అసలు ఈమెయిల్స్ అన్నీ ఒకేసారి పంపబడతాయి. ఎవరికైతే ఈమెయిల్స్ వస్తూ ఉన్నాయో అవన్నీ నకిలీ అండి. సో ఈమెయిల్స్ అన్నీ ఒకటేసారి పంపిస్తారు. ఈమెయిల్స్ పంపించే ముందు కూడా ఓఈఎస్లో మనకు సమాచారం ఇస్తారని చెప్తా ఉన్నారు. అంటే నోటీస్, నోటిఫికేషన్ అనేది ఇస్తారు, ఈ రోజు ఈ డేట్న మీకు ఈ టైంలో మీకు ఈమెయిల్స్ వస్తాయి చూసుకోండి అని చెప్పి, ఓకేనా. సో తదుపరి దిశ దిశలో మనం ఏం చేస్తా ఉన్నాం అనేది కూడా చెప్పారండి. ప్రియారిటీ ప్లేస్మెంట్లో ఎంపికైన వారు విక్టరీ విత్ యాష్లోకి వెళ్తారు. వారు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ప్రత్యేక ఆహ్వాన లింకులు, ఇన్విటేషన్ లింకులు పొందుతారు. ఆ లింకులు లింకుల ద్వారా వారు ఇతరులను ఆహ్వానించగలరు, మిగతా ఫౌండర్ల సహా. ఏం చెప్తా ఉన్నారంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా victory with ash ప్లాట్ఫామ్లోకి వెళ్తారండి. ఎవరైతే ఫామ్ ఫిల్ చేస్తున్నారో వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ తర్వాత, అంటే చెప్పాను కదా ఇంతకుముందు కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో, మనం డైరెక్ట్గా వెళ్ళమండి, కేవైసీ ఫ్లా డైరెక్ట్గా ఏమి ఉండదు. ఫస్ట్ మనం అక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ మనకి ఇన్విటేషన్ లింక్ వస్తుంది మనకు అని అప్పుడు మనకు క్లియర్గా చెప్పారు అప్పుడు కూడా. సో మనము రిజిస్ట్రేషన్ తర్వాత ఇన్విటేషన్ లింక్స్ తీసుకొని ఎవరైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయలేదో వాళ్ళకు మనం ఇన్విటేషన్ లింక్ అనేది పంపించవచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో విక్టరీ విత్ యాష్లో ఏముంటుంది? ఇందులో శిక్షణ మాడ్యూల్స్ ఉంటాయి. వీటి ద్వారా మీరు ఆన్లైన్ బిజినెస్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఏ ఏ సాధనాలను ఎలా ఉపయోగించాలి అనేది నేర్చు నేర్చుకుంటారండి. ash ముఫారే తన ఇరవై సంవత్సరాల మార్కెటింగ్ అనుభవాన్ని ఇక్కడ పంచుకుంటారు. మీరు నేర్చుకునేది అదే. ఆన్లైన్ మార్కెటింగ్ విధానాలు, డిజిటల్ సంపద నిర్మాణం, ఆర్థిక స్వాతంత్రం, అదే ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఇండిపెండెన్స్గా మనం ఎదగడానికి, మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, మూడు విధాలుగా మనం నేర్చుకుంటామని చెప్తా ఉన్నారు. ఒకటి ఆన్లైన్ మార్కెటింగ్ విధానాలు ఎలా చేయాలి, డిజిటల్ సంపదన నిర్మాణం ఎలా చేయాలనేది కూడా నేర్చుకుంటారండి. ఇక్కడ చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉంటాయి మళ్ళీ, సార్ ఇప్పటి వరకు మేము ఓఎస్ అప్లికేషన్ ఓపెన్ చేయడానికి రాదు, ఏదో మా అప్లయన్స్ చెప్పారు, మా పైన ఉన్న వాళ్ళు చెప్పారని చెప్పేసి మేము జాయిన్ అయిపోయాము, మంచి ఇన్కమ్ వస్తుందని. ఆ ఓఎస్ కూడా మేము లాగిన్ అవ్వడానికి తెలియదండి, మా అప్లయన్స్ లాగిన్ అయ్యేవారు అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి ఇక్కడ. సో అటువంటి వాళ్ళు కూడా ఎటువంటిగా బాధపడాల్సిన అవసరమే లేదండి. మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారో లీడర్స్, వాళ్ళ సపోర్ట్ తీసుకొని మీరు ప్రతిదీ నేర్చుకొని స్పష్టంగా ముందుకెళ్ళండి. సో ఇక్కడ చదువుతో ఇంపార్టెంట్ కాదండి. ఇక్కడ చదువు అనేది ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది డిఫరెంట్ అండి, స్కిల్స్ అనేది డిఫరెంట్ అండి. ఏమి చదువు లేని వ్యక్తులు కూడా ఇప్పుడున్న జనరేషన్స్లో బెటర్ స్కిల్స్ నేర్చుకున్నారు. బయట ఎంతోమంది మంచి ప్లాట్ఫామ్లో ఉన్నారండి, ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారండి. సో ఇక్కడ మనకు ఎడ్యుకేషన్ స్కిల్స్ నేర్పిస్తారండి ఇక్కడ. ఓకేనా? చదువుతో సంబంధం లేదు, మనం నేర్చుకోవాలనుకుంటే ఏదైనా నేర్చుకోగలుగుతామండి. ఎవరు కూడా ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? విక్టరీ వెనుక విక్టరీ విత్ యాష్ వెనుక ఉద్దేశం ఏంటి? యాష్ గారు మనకు సహాయం చేయాలనుకుంటున్నారు. ఆర్థికంగా స్వాతంత్రులుగా మారేందుకు మన డబ్బు మన డబ్బు జీవితం పైన పూర్తి నియంత్రణ కలిగింది కలిగేందుకు ఇది ఒక విప్లవాత్మక బిజినెస్ మోడల్. ఇది ఎక్కడ లేదు. విక్టరీ విత్ యాష్ అనేది కొత్త వ్యాపారానికి ముందు జాగ్రత్త శిక్షణ స్థలం అనేది. విక్టరీ విత్ యాష్లో మనము మెయిన్ ఉద్దేశం ఏంటంటే యాష్ గారు మనందరికీ సహాయం చేయాలనుకుంటున్నారు. సో ఇది ఈ ప్లాట్ఫామ్ అనేది ఎక్కడ కూడా లేదు, అటువంటి ప్లాట్ఫామ్ మనం తీసుకొస్తున్నాం. విక్టరీ విత్ యాష్ అనేది ఒక శిక్షణ స్థలం అండి అని చెప్తా ఉన్నారు, ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ అని చెప్తా ఉన్నారు.
సో యాష్ గారు సుమారు ఒక నెల సమయం ఇస్తారని చెప్పారండి. సో కొత్త వారిని విక్టరీ విత్ యాష్లోకి తీసుకురావడానికి, శిక్షణ పూర్తి చేయడానికి, కొత్త బిజినెస్ ప్రారంభించ ప్రారంభానికి సిద్ధం కావడానికి ఈ సమయంలో నాయకులు వెబినార్లు చేస్తారు. ప్రతి మాడ్యూల్ అర్థమయ్యేలా వివరించబడుతుంది. సభ్యులకు క్లారిటీ వస్తుంది, ఏ సాధనం ఎప్పుడు ఎలా వాడాలో అని. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక నెల అయితే టైం ఉంటుంది. సో నెల టైంలో ప్రతిదీ కూడా మనకు నేర్పిస్తారు. ఇన్విటేషన్స్ ఎవరికైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు నాయకుల నుంచి ప్రతిదీ కూడా క్లారిటీ స్పష్టంగా లర్నింగ్ అనేది నేర్పిస్తారని చెప్తా ఉన్నారు. సో శిక్షణ మరియు విశ్లేషణ. సో ప్రతి మాడ్యూల్ని అధ్యయనం చేసి దాని మీద కామెంటరీ చేస్తారు. దీని ద్వారా సభ్యులు స్పష్టంగా తెలుసుకుంటారు ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ సాధనం వాడాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ సాధనం వాడాలి అనేది కూడా మీరు పూర్తిగా తెలుసుకుంటారని చెప్తా ఉన్నారు. సో ఉచిత ప్రవేశం, విక్టరీ విత్ యాష్లోకి చేరడం పూర్తిగా ఉచితం, కానీ ఇది అపారమైన విలువ అపారమైన విలువ ఇస్తుంది. జ్ఞానం, సాధనం మరియు యాష్ గారి ప్రత్యేక మార్గదర్శకత. విక్టరీ విత్ యాష్లోకి అనేది మనము ఫ్రీగా జాయిన్ అవుతాము అని చెప్తా ఉన్నారు ఇక్కడ. సో దీంట్లో కంప్లీట్గా మనం ఒక మంచి నాలెడ్జ్ నేర్చుకుంటామని చెప్తా ఉన్నారు. సో వచ్చే వారం లోపల యాష్ గారు ప్రియారిటీ ప్లేస్మెంట్స్ లింక్స్ ప్రకటిస్తారు. విక్టరీ విత్ యాష్లోకి రిజిస్ట్రేషన్స్ ప్రారంభం చేస్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఆహ్వాన లింకుల ద్వారా చేరవచ్చు. దాని తర్వాత కొత్త బిజినెస్ లాంచ్ ఫేజ్ ప్రారంభమవుతుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంతా నేర్చుకున్న తర్వాత విక్టరీ విత్ యాష్లోకి ఎంటర్ అయిపోయి రిజిస్ట్రేషన్స్ చేసుకొని లింక్స్ ద్వారా ఇన్విటేషన్స్ పెట్టుకొని కేవైసీలు కంప్లీట్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ బిజినెస్లోకి ప్రారంభమవుతామని చెప్తా ఉన్నాను ఇక్కడ. సో మాట్లాడే నాయకుడు లైక్ ఒకసారి యాష్ పేర్లు ప్రకటిస్తే గేట్లు తెరుచుకుంటాయి. అంటే ఇది నిజమైన ప్రారంభం, ఆధారం. అందరం కలిసి విక్టరీ విత్ యాష్లో ప్రవేశించి కొత్త బిజినెస్ దిశగా పయనించాలి అని చెప్తా ఉన్నారు. సి అండి, ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏమైనా మెయిల్స్ వస్తూ ఉన్నాయని అంటే ఆ మెయిల్స్ అన్ని ఫేక్. ఓఎస్లో నోటిఫికేషన్ వచ్చాకనే మెయిల్స్ వస్తాయని చెప్తా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఓఎస్ నోటిఫికేషన్ వచ్చాక మెయిల్స్ వస్తాయి. అందరూ కూడా ఆ మెయిల్స్ రిజిస్ట్రేషన్స్ టైమింగ్ టైమింగ్ కూడా ఉంటుంది. సో ఆ టైం లోపల, ఆ గడువు లోపల ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకొని నెక్స్ట్ ఇన్విటేషన్స్ లింక్స్ ఎవరికైనా పంపించాలనుకుంటే పంపించుకొని victory with ash learning ప్లాట్ఫామ్లో ప్రతిదీ నేర్చుకొని యాష్ గారు ఏదైతే చెప్తారో ముందుకు అది మనం ఫాలో అయ్యి ముందుకెళ్ళాలి. అది మనం ఖచ్చితంగా నేర్చుకొని మనం ముందుకెళ్ళాలి.
ఓకేనండి. సో ప్రతి ఒక్కరు కూడా సో స్ట్రాంగ్గా ఉండండి. ఈ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ని మనం ఏదైతే ఆన్ ప్యాసివ్ని మనం బిలీవ్ చేసి మనం జాయిన్ అయ్యామో, ముఖ్యంగా యాష్ ముఫారే గారిని మనం బిలీవ్ చేసి మనం ఏదైతే జాయిన్ అయ్యామో సేమ్ యాజ్ it ఈస్గా విక్టరీ విత్ యాష్ అనే ఒక ప్లాట్ఫామ్లో కూడా మనం బిలీవ్ చేసి జాయిన్ అయ్యేవాళ్ళు. ఓకేనండి. సో ఈ యొక్క వీడియోలో ఇంతే ఉందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు క్లారిటీగా అర్థమైంది నేను అనుకుంటున్నాను. సో మీకు ఇంకేదైనా క్వైరీస్ ఉన్నా కూడా కింద డౌన్లో మీరు కామెంట్ చేయండి. మీ యొక్క క్వశ్చన్కి కూడా నేను స్పందిస్తాను, మీ యొక్క క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా విజయవంతంగా విక్టరీ విత్ యాష్లోకి జాయిన్ అయ్యి ప్రతి ఒక్క లెర్నింగ్ నేర్చుకొని మనం ముందుకెళ్దామండి. సో మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thank you so much. Thank you all.